ओम सुधा करते स्वाहा ओस्मिदाय स्वाहा एसा वो विभुते स्वाहा ओम सुरभ्ये ओम शास्त्रे रुणे स्वाहा ओम सर्वदेवताय स्तुताय स्वाहा ओम सौम्याय स्वाहा ओम सुरासुर नमस्कुदाय स्वाहा भवन्त बिजरी हत्रे स्वाहा ओ कामुंडा स्वाहा

ओम ब्रह्म जय स्वाहा ओम ब्रह्म वचिसवात् पगाय स्वाहा ओम शासनाय स्वाहा ओम महा विद्याय स्वाहा ओम मंत्र विद्याय स्वाहा ओम सरस्वती स्वाहा ओम महासरस्वती सरस्वती स्वाहा ओम विद्याय स्वाहा उद्नामकाय तंत्राय तो स्वाहा इति सरस्वती का वीरमष्टोत्तर शतनामावस्य का अवनाकं सम्पूर्णा లేదరు సరస్వతి माता की जय जय की अम्माవారి సరస్వతి అవనాద్యం జరిగింది ఎనరా ఎంటవ్ సైటు నాకేందుకు సరస్వతి నాకు ఇప్పుడు ఉద్యోగం సనకులా అనుకుnlుంటురు వింటున్న ఈ సరస్వతి దేనిని పని చేస్తా గుర్తుందే ఆకర్షణ సరస్వతి ఏం దేనిని పని ప్రతి ఒక్కరు కూడా ఆకర్షిస్తున్నావు ఆకర్షణ సరస్వతి యొక్క అనుగ్రహం కావాలి గిరాకి రావాలి లేకపోతే ఆ గిన్నెలను పెట్టుకొని పలాన దగ్గర పోయి నేను గిరాకి వేయాలని అందరు రావాలి ఆకర్షణ సరస్వతి అండి మామ ఏమైంది మాట్లాడవద్దని చెప్పన్నా పరసిద్ధ్యార్థం క్షేమ స్థైర్య ధైర్యం స్వర్య అభివృద్ధ్యార్థం మమ గృహే ధన కనక వస్తు వాహన సిద్ధార్థం స్థిర లక్ష్మి అంటే ధనము మనకు మహాలక్ష్మి నమ స్వాహ అన్నప్పుడల్లా వేసేస్తున్నా వేయాలి స్వాహన్నప్పుడల్ల అందరూ కూడా అమ్మవారికి వెళ్తుంది లక్ష్మి సిద్ధి నస్తు जय रघुनाथ विनिमय नमो नमः पम्पा राजा जगदेव लक्ष्मीर मन पदामिते इच्छा मृगयूं दीयम् रामश्वम अश्वभंगामृतमत्रा हतिनादं प्रभोगे प्रियं देवे मुमकं एक वीरम भवे इति काम श्रः शास्त्रकारम आत्मं कल्पितं तं तपेति இதுவரை பதினொன்று லட்சத்து எழுபத்தி ஒன்று ஆயிரத்து ஒன்று நூறு எழுபத்தி ஒன்று பேர் குணமடைந்துள்ளனர் कृपासामाधि करबल कृपसामाधि देश महालक्ष्मी नारायणी अंशाय अबो तुम सबोतुंचा सर्वं विनते देवी श्री ईशले सर्वो गुणदान श्रीयता बरषतलोदा युक्तां कृता समस्तं विधि तेत देमे जरूर पडण जरूरतంది మేము మొదటి రోజు బాసర స్నానానికి వెళ్ళి తిరిగి వచ్చి దేవిని ప్రతిష్ఠించి దేవి పూజలు చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా దేవి నవరాత్రి పూజలు చేస్తున్నాము అమ్మ ఆశీర్వాదం మాపై మరియు మా చందదారులపై మాకు సహకరిస్తున్న దాతలపై అందరిపై ఉండాలని కోరుకుంటూ యూత్ స్థాపించి ఐదు సంవత్సరాలు పూర్తయింది ఇది ఐదు ఐదవ వార్షికోత్సవం దీనికి సహకరించిన మా దాతలకు చెందదారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం